పోలీస్ కాలనీలో గోరింటాకు సంబరాలు.
ఏ మమత రా.
ఒక నిలబడండి మేడం, పర్లేదు.
మీరు నిలబడ్డారు.
అందరూ అటు.
ఒకటే ఉంది స్ట్రైట్ గా కనబడుతుంది. ఇది వెనకకు రా. మంచిగా మంచిగా.
ఓనరమ్మ మంచిగా.
కొండరమ్మ మళ్ళీ ఇంకోసారి వెన్యూ ఇవ్వాలి మనకు.
దంచరు.
ఏ దేనికి ఏం పాట పాడుకుంటారు?
వాళ్ళే పెడతారు.
గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల చేత మొగ్గ తొడిగింది, ఎంచక్క పండింది ఎర్రని బుగ్గ. శ్రీరామ రక్ష.
పాట పెడతా.
ఇస్మాయిల్.
వాళ్ళు ఉన్నారు.
లైవ్ పెట్టమని చెప్పండి. ఆమె లైవ్ పెట్టమని.
చూడండి, ఇదిగోండి, ఇటు మాట్లాడండి.
మీ లైవ్ లొకేషన్ పెట్టండి మేడం.
మొత్తం.
ఇంకో వేరే కాడ
ప్రతి సంవత్సరం ఆషాఢం గోరింటాకు సంబరాలు ఈ పోలీస్ కాలనీ 10లో జరుపుకుంటాము. అందరూ కిట్టి ఫ్రెండ్స్ కావచ్చు, వేరే ఇతర ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. అందరం కలిసి ఈ ప్రోగ్రాం చేసుకుంటాము. దీనికి సందర్భం ఏంటి అంటే ప్రతి జూలైలో ఆషాఢ మాసం అనేది వస్తుంది. ఆషాఢ మాసంలో గోరింటాకు చిహ్నం ఏంటి అంటే మంచిగా పండితే మంచి భర్త వస్తాడు, పెళ్లి కాని వాళ్లకు మంచి భర్త వస్తాడు అంటారు.
మంచి మొగుడు వస్తాడు.
ఈ పెళ్ళైన వాళ్ళకి ఏంటంటే వేడి గుంజేస్తుంది. సైంటిఫిక్గానైతే వేడి ఉంటుంది లేడీస్లో ఎక్కువ, ఆ వేడి గుంజేస్తుంది. దానితో ఈ మాసం బాగా ఈ గోరింటాకు పెట్టుకుంటారు ప్రతి ఒక్క స్త్రీ ప్రతి ఇంట్లో. ఇంకేం?